Hi friends, welcome to my channel. ఈరోజు మనం అసలైన మన పూర్వీకులు చేసుకునే ఉగాది పచ్చడి తయారు చేసుకుందాం. ఫస్ట్గా పులుపు కోసం ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకోవాలి. గ్రాములలో అయితే ఒక 30-35 గ్రాములు ఉంటుంది. ఇప్పుడు దీంట్లో వాటర్ పోసుకోవాలి. ఒకసారి వాష్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో ఒక 200 ml water పోసుకుందాం. చింతపండుని ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకుందాము. ఇప్పుడు వగరు కోసము ఇప్పుడు మామిడికాయ తీసుకుందాము. ఈ చిన్న మామిడికాయ అయితేనే వగరుగా ఉంటుంది, పెద్దది అయితేనేమో పుల్లగా ఉంటుంది. చిన్న మామిడికాయ తీసుకోవాలి. మామిడికాయని కట్ చేసుకుందాం. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుందాం. ఈ మామిడికాయ ముక్కలు సరిపోతాయి. ఇప్పుడు కారం కోసం ఒక 15 నుంచి 20 మిరియాలు తీసుకోవాలి. ఇప్పుడు దీంట్లో ఒక టేబుల్ స్పూను కల్లుప్పు వేసుకొని ఇప్పుడు ఇది దంచుకుందాం. చేదు కోసం ఇప్పుడు వేపపూత ఒక టేబుల్ స్పూన్ అంత తీసుకుందాము. ఇలా కాడలు లేకుండా ఇట్లా పువ్వు మాత్రమే తీసుకోవాలి, కాయలున్నా తీసుకోవాలి. ఇప్పుడు తీపి కోసం 2 నుంచి 3 టేబుల్ స్పూన్ల బెల్లం తీసుకోవాలి. ఇప్పుడు చింతపండు నానింది, ఇందులో ఉండే ఈ పిప్పు తీసుకోవాలి. పిప్పు తీసుకొని ఈ పులుపు కోసం చింతపండు వాడతాం మనం, షట్రుచులు కదా, అందుకని పులుపు కోసం ఫస్ట్ చింతపండు. ఇప్పుడు కొత్త కుండ తీసుకొని దానికి ఇట్లా కొత్త కుండలో చేసుకుంటారు ఉగాది పచ్చడి, దీంట్లో తీసుకుందాం. ఇప్పుడు మామిడి ముక్కలు ఇందులో వేసుకుందాం. బెల్లం వేసుకుందాం తీపి కోసం. ఇప్పుడు కారం కోసం మిరియాల పౌడర్, సాల్ట్ వేసి దంచుకున్నాం కదా అది. ఇప్పుడు వేపపూత వేసుకుందాం.
కొత్తగా అంటే ఓపెన్ చేస్తున్నాం. ఈ బెల్లం గిడ కరిగిందనుకో ఉగాది పచ్చడి రెడీ అయిపోయింది. ఉగాది పచ్చడి రెడీ అయిపోయింది. అందరికీ ఉగాది పండుగ శుభాకాంక్షలు.